శ్రీ విఘ్నేశమహం భజామి సతతం. శ్రీ విఘ్నేశ మహం భజామి సతతం. స్నిగ్ధ ప్రసన్నాననం గౌరీ మాతృ కటాక్షలబ్ధ విభవం. గౌరీ మాతృ కటాక్షలబ్ధ విభవం. కారుణ్యపాదోనిధిం కార్యారంభ సమాశ్రితాఖిల జగత్కళ్యాణకల్పద్రుమం స్వాధు ప్రేమ సుధా ప్రపూర్ణ హృదయం సర్వార్థ సంపత్ప్రదం. ఆ భక్త మహాశయులకు, రసజ్ఞ శేఖరులకు, శౌర్య ధైర్య పరాక్రమోపేతులకు, సంగీత సాహిత్యాభిమానులకు, నిరంతర హరిహరార్చనాభిరతులకు, పుణ్యాంగనులకు, పురంధ్రీమనులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పార్వతీదేవి ద్రౌపదీదేవిగా పుట్టిందంటారు, ఎంతవరకు నిజం అనే కథను ఈనాడు మనం తెలుసుకుందాం. ఇది మహాభారతములోని ఆది మూలమైన చరిత్ర. దీనిని రచించిన వారు కడలి వీరదాస్ భాగవతార్ గారు. ఈ కథ ఎక్కడ నుండి ప్రారంభమవుతుందంటే, పూర్వము వెండి కొండపై పారిషదాది సభ్యుల శర్వుని చుట్టుమూగి కైచాపులొనర్చి భజించుచుండా. పూర్వము వెండి కొండపై పారిషదాది సభ్యుల శర్వును చుట్టుమూగి కైచాపులొనర్చి భజించుచుండా. ఆ చేరువును కామధేనువు వృషేంద్రులైదింటితో తిరుంగుటల్ పార్వతి చూచి నవ్వగని వచ్చి సురార్జుని ఎల్క ఇట్లనన్. పూర్వము వెండికొండ మీద పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులైన సమయంలో ప్రమదగణము, భక్త బృందము, ముని బృందారకులు మొదలగు వారు భక్తి ప్రపత్తులతో ఈ విధంగా ప్రార్థిస్తున్నారు. నమ శివాభ్యాం, నమ శివాభ్యాం, వృషవాహనాభ్యాం విరించి విష్ణువీంద్ర సుపూజితాభ్యాం విభూతి పఠీర విలేపనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం అని ప్రమథగణము, భక్త బృందము, ముని బృందారకులు మొదలగు వారు భక్తి ప్రపత్తులతో ఈ విధంగా ప్రార్థిస్తున్నారు. అప్పుడు శంకరుడు, భక్తవ శంకరుడు, బోలా శంకరుడు, ఉబ్బులింగడు తలచుకుంటే తలయింపునే ఉంటానన్నట్లుగా భక్తులు ఎవరు ఏది కోరితే దాన్ని వరంగా ప్రసాదిస్తున్నాడు మహాదేవుడు. ఇదంతా పక్కనే ఉండి చూస్తోంది జగన్మాత పార్వతీదేవి. ఔరా, ఈ భక్తులంతా ఏల నన్ను విస్మరించిరి? పోని వీరికి తెలియదు, ఈయనగారైనా చెప్పవచ్చును కదూ. మీ అమ్మ సామాన్యురాలు కాదు, జగాలను కనిపెంచి పోషించే జగన్మాత, చల్లని తల్లి పార్వతీదేవి, ఈమెను కూడా తలచుకోండిరా అని చెప్పవచ్చును కదూ. ఈయనగారెందుకు చెబుతారు? నా భక్తులు నన్ను బాగా పొగుడుతున్నారు, శంకరా భక్తవ శంకరా భోలా శంకరా అని పొగుడుతూ ఉంటే హుబ్బి తబ్బిబ్బైపోవడంతో సరిపోయే. అయినా వీళ్ళు కొలచినా తలచినా పిలవకపోయినా నాకేమి తక్కువ? అలా కైలాస శిఖరానికి వెళ్ళి చల్లనైన పిల్లగాలులు మెల్లమెల్లగా వీస్తూ ఉంటే ఆ పిల్లగాలులకు అటూ ఇటూ పచార్లు చేస్తూ ఉంటే మనస్సుకు ఎంత ఆహ్లాదం అని మెల్లగా లేవబోయింది జగన్మాత పార్వతీదేవి. పరమేశ్వరుడు అది గమనించి పార్వతీ అని ఆమె చేయి పట్టుకొని ఎక్కడికి వెళ్ళబోతున్నావు అని అడిగారు. అయ్యో, ఎక్కడకు లేదు నాథ, అలా చల్లగాలికని. అయ్యో, చల్లగాలికి వెళుతున్నావో వేడిగాలికి వెళుతున్నావో తెలుసుకోలేనంత అమాయకుణ్ణి కాను. ఈ భక్తులంతా నన్ను కొలుస్తున్నారు, తలుస్తున్నారు, పిలుస్తున్నారు అనే కదా నీ బాధ. అమాయకురాలా, నా శరీరంలో అర్ధభాగానివైన నీకు మాత్రం ఈ పూజా పునస్కారాలు చెందవా? కనుక నా మాట విని మారు మాట్లాడక నా పక్కనే కూర్చో, లేదంటే పలు చిక్కుల్లో పడదవు, జాగ్రత్త సుమా అని పరమేశ్వరుడు చెప్పి తపస్సులో లీనమయ్యారు. అది గమనించిన పార్వతి, హమ్మయ్యా, ఈయన తపస్సమాధిలో లీనమయ్యారు, ఇక ప్రపంచం తల్లక్రిందులైనా ఈయన మాత్రం కన్నులు విప్పి చూడరు కదా అని మనస్సులో అనుకుని అలా కైలాస శిఖరానికి వెళ్ళి చల్లనైన పిల్లగాలులు మెల్ల మెల్లగా వీస్తూ ఉంటే ఆ పిల్లగాలులకు అటూ ఇటూ పచార్లు చేస్తోంది జగన్మాత పార్వతీదేవి. అందుకే అన్నారు, అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ. ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే, గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే, భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే, జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్ధిని శైలసుతే, రమ్యకపర్ధిని శైలసుతే, రమ్యకపర్ధిని శైలసుతే. ఆమె జగన్మాత చల్లని తల్లి పార్వతీదేవి. అలా కైలాస శిఖరంలో విహరిస్తూ ఉండగా ఆమె కంటికి ఒక విచిత్ర దృశ్యం కనిపించింది. అది ఏమిటంటే, స్వర్గలోకం నుండి వచ్చిన కామధేనువు ఐదు ఆబోతులతో సంచరిస్తూ అమ్మవారి కంటికి కనిపించింది. అది చూచిన పార్వతీదేవి ఆగ్రహించి, కామధేనువా, ఏమిటి నీవు మా కైలాస శిఖరానికి రావడమా? నా కర్మ కాకపోతే ఈ దృశ్యం నాకంటే పడాలా? అయినా పసరానివి, నీకు సిగ్గేమిటి ఎగ్గేమిటిలే అని కామధేనువుని పిలిచి నాలుగు చివాట్లు పెట్టింది పార్వతీదేవి. ఆ మాటలకు కామధేనువునకు కోపం వచ్చి, పార్వతీ తగునటే నగరాజా నందిని, తగునటే నగరాజా నందిని, నీకు వగలాడి బల్కు బల్కంజిరాకు తగునటే నగరాజా నందిని, నీకు వగలాడి బల్కు బల్కంజిరాకు తగునటే నగరాజా నందిని. నన్ను చూచి పక పక నవ్వినందులకు, నన్ను చూచి పక పక నవ్వినందులకు విను నా ఇసురు నిన్ను పెళ్ళు నా గొట్టు తగునటే, అహ తగునటే నీకు తగునటే నగరాజా నందిని, నీకు వగలాడి బల్కు బల్కంజిరాకు తగునటే నగరాజా నందిని, నగరాజా నందిని, నగరాజా నందిని. పార్వతి, నా భర్తల సమక్షంలో నన్ను తిట్టి ఎగతాళి చేసి పకపకమంటూ నవ్వావు కనుక నీవు భూలోకంలో మానవకాంతగా జన్మించెదవు. అప్పుడు నీకు ఐదుగురు భర్తల ఎదరుగాక ఆ భర్తల సమక్షంలో పలువురి పెద్దల సమక్షంలో నీవు తీరనైన పరాభవం పొందెదవుగాక. జగన్మాతను నాకేమిలే అని నీకు మహాగర్వముగా ఉన్నది. నన్ను తిట్టినందులకు ఈ శాపాన్ని నీవు అనుభవించు అని కామధేనువు శపించింది. ఆ మాటలు విన్న పార్వతీదేవి ఆగ్రహించి, కామధేనువా, ఏమిటి జగాలను కనిపెంచి పోషించే జగన్మాతను నన్ను నీవు శపించడమా? అది విని నేను సహించడమా? నేను ఆగ్రహించానంటే కాదు కాదు, నా భర్తతో చెప్పి నిన్ను ఏమి చేయిస్తానో చూడు అని అంటుండగా ఆ మాటలు విన్న కామధేను అంటోంది, అయ్యో తల్లి, నిన్ను కట్టుకున్న పాపానికి నీ భర్త కూడా ఈ శాప ఫలితాన్ని అనుభవిస్తాడు, వెళ్ళు అని చెప్పి భర్తలను వెంటబెట్టుకుని రైమంటూ స్వర్గలోకానికి వెళ్ళిపోయింది కామధేనువు. ఇది ఈనాటి ఈ చిన్న కథ. ఈ విధంగా పార్వతీదేవి ద్రౌపదీదేవిగా పుట్టింది. అలాగే పరమేశ్వరుడే పంచపాండవులుగా పుట్టాడు. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.